జై హింద్. Bhanu టాక్స్కి స్వాగతం. మిత్రులారా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఒకసారి విశ్లేషిస్తే భారత గత 50 సంవత్సరాల రాజకీయ చరిత్రను కనుక దీంతో పరిశీలించి చూస్తే ఒక పెద్ద మార్పు. అంటే మహారాష్ట్ర అంటే కేవలం ఒక రాష్ట్రంగా మాత్రమే చూడొద్దు. ఎందుకంటే ఉత్తరప్రదేశ్ తర్వాత దేశంలో అత్యధిక పార్లమెంట్ స్థానాలు కలిగిన రాష్ట్రం మహారాష్ట్ర. అదేవిధంగా ఆర్థికంగా, సామాజికంగా చాలా కీలకం భారత రాజకీయ వ్యవస్థకి. కాబట్టి మహారాష్ట్ర ఎన్నికలను ఒకసారి, ఫలితాలను ఒకసారి నిశితంగా పరిశీలిస్తే ఇప్పటి వరకు గత 50 ఏళ్లుగా ఈ దేశంలో ఎటువంటి ఎన్నికల రాజకీయాలు జరపబడ్డాయో, ముఖ్యంగా మైనార్టీ సంతుష్టీకరణ ద్వారా పార్టీలు కేవలం 10 నుంచి 20% మధ్య ఉన్న మైనార్టీ వర్గాల ఓట్లను ఓటు బ్యాంక్గా మలుచుకొని మిగతా మెజార్టీ వర్గంలోని కొన్ని కులాలను లేదా కొన్ని వర్గాలను కలుపుకొని అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తుండేవాళ్ళు. దాంట్లో ఇప్పటివరకు వాళ్ళు విజయం సాధిస్తూ వచ్చారు. కాబట్టి ఇప్పటివరకు కూడా భారత రాజకీయాల్లో గంపగుత్తగా ఓట్లు కావాలి అని అంటే ముందుగా మైనార్టీ వర్గాలను తృప్తిపరచుకోవాలి అని మైనార్టీ సంతుష్టి రాజకీయాలు ఇప్పటివరకు జరపబడ్డాయి. కానీ ఇక ఆ ఫార్ములాకి కాలం చెల్లింది. హర్యానా, ఆ తర్వాత మహారాష్ట్ర ఎన్నికల్లో అది చాలా స్పష్టంగా కనబడింది. ఇప్పుడంతా మెజార్టీ వర్గందే హవా. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ 20% లేదా అంతకంటే తక్కువ శాతం ఉన్న ఒక మైనార్టీ వర్గాన్ని సంతృష్టిపరిచి అధికారంలోకి రావాలని తీవ్రమైన ప్రయత్నాలు, వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి బరితెగించి నిర్ణయాలు తీసుకోవడాలు చేస్తున్నప్పుడు మెజార్టీ వర్గం ఎన్ని రోజులు చూస్తూ ఊరుకుంటుంది? కాబట్టి ఇప్పుడు మెజార్టీ వర్గం మేల్కొన్నది. ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ 80% ఉన్న మెజార్టీ వర్గాన్ని సంతృప్తి పరుస్తుందో వాళ్ళదే అధికారం. అది స్పష్టంగా మహారాష్ట్ర ఎన్నికల్లో కనబడింది. మీరు ఒకసారి మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల టాలీని చూస్తే అది చాలా క్లియర్గా అర్థమవుతుంది. 288 స్థానాలున్న అసెంబ్లీకి ఫలితాలు 80-20 శాతంగానే వచ్చినాయి. అంటే ఎన్డీఏ బీజేపీ అలయన్స్లకి 80% సీట్లు వచ్చాయి.
మైనార్టీ సంతుష్టీకరణ చేసిన మరొక కాంగ్రెస్ అలయన్స్ మహా వికాస్ అఘాడీకి, అంటే ఇండియా అలయన్స్ పార్టీలకు 20% సీట్లు వచ్చాయి. స్పష్టంగా ఇది యాదృచ్ఛికంగా జరిగిందో లేదా నిజంగానే సమాజం ఆ విధంగా చీల్చబడిందో అన్నట్టుగా ఉంది చూస్తే. అదేవిధంగా మహారాష్ట్రలో సుమారు 11.5% ఉంటారు ముస్లిం వర్గాలు. వాళ్ళు 3% మాత్రమే సీట్లు, అంటే 10 మంది మాత్రమే శాసనసభ్యులు అయ్యారు. అంటే ఇక్కడ స్పష్టంగా హిందూ ఓటు బ్యాంకు తయారైంది. దీని వెనకాల ఏదో పవన్ కళ్యాణ్ దగ్గర జరిగింది, అక్కడ జరిగింది, తెలుగు మీడియాలో చిత్ర విచిత్రమైన విశ్లేషణలు, ప్రచారాలు, ఏదో వ్యూల కోసం వార్తలను తయారు చేస్తున్నారు. కానీ దీని వెనకాల ఒక సంవత్సరం పాటు కృషి ఉన్నది. వివిధ సామాజిక సంస్థలు, వివిధ ధార్మిక సంస్థలు, అందులో ఒక చిన్న భజన మండలే కావచ్చు, ఒక సంవత్సర కాలంగా వాళ్ళంతా పనిలో ఉన్నారు. హిందుత్వాన్ని కాపాడుకోవడానికి ఏం చేయాలో ప్రతి ఒక్క హిందుత్వవాది అక్కడ ఒక సంవత్సరం నుంచి పనిచేస్తున్నారు. ఇంకొక విషయం, మహారాష్ట్ర గురించి తెలిసిన వాళ్ళు ఎవరికైనా మహారాష్ట్ర అంటే మరాఠాలు, శివాజీ అని గుర్తుకొస్తారు. శివాజీ తర్వాత అంత స్థాయి గౌరవం, ప్రాధాన్యత మహారాష్ట్రలో వీర సావర్కర్ గారికి ఉన్నది. వీర సావర్కర్ గారిని రాహుల్ గాంధీ సమయం దొరికినప్పుడల్లా అవమానిస్తూ ఉంటాడు. ఏ సందర్భం వచ్చినా నేను సావర్కర్ని కాను అని పదే పదే దెప్పి పొడుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇటువంటివి ఎన్నో తప్పిదాలు కాంగ్రెస్ పార్టీ చేసింది. సావర్కర్ విషయంలో అవమానించడం, లేదా మౌల్వీలను వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి వారికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం, కేవలం మీ ద్వారానే మేము అధికారంలోకి వస్తామని ఒక వాళ్ళలో విషయాన్ని నింపడం, వాళ్ళు కూడా ముస్లిం మత పెద్దలు కూడా చాలా రెచ్చిపోయి మాట్లాడడం జరిగింది. విపరీతమైన స్టేట్మెంట్స్ ఇచ్చారు వాళ్ళు. అవన్నింటినీ కూడా మెజార్టీ హిందూ వర్గం చూసి బెంబేలెత్తిపోయింది. మనం గనక ఈ కాంగ్రెస్ పక్షాన్ని గెలిపిస్తే మనకు రక్షణ ఉండదు అన్న భావనలోకి మెజార్టీ వర్గం వెళ్ళిపోయింది. కాబట్టి విపరీతమైన వన్ సైడ్ పోలరైజేషన్ హిందూ సమాజంలో కనబడింది. ఇది ఇంకా రాబోయే రోజుల్లో దీన్ని కొనసాగింపు జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా, నేను గత వీడియోలో చెప్పినట్టు, పూర్తిగా రూపాంతరం చెందింది. అది ఒక ముస్లిం లీగ్ పార్టీ లాగా మారే స్థితిలోకి పూర్తిగా నెట్టివేయబడింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి హిందూ సమాజం తన్ని తాను కాపాడుకోవడానికి హిందూ ఓట్ బ్యాంక్.